అందరికీ నమస్కారం అండి. ముందుగా వరదలో చిక్కుకున్న బాధితులందరికీ కూడా ఏదో విధంగా సహాయం దేవుడు చేయాలని అందరూ ప్రేయర్ చేద్దాం. అయితే ఈ వర్షాకాలం కదండి, కొంచెం వేడివేడిగా తినాలనిపిస్తుంది, కరకరలాడుతూ తినాలనిపిస్తుంది. అందుకోసం నేను 2 రకాలుగా ఈ శనగలతో చేశాను. ముందుగా కాబూలీ శనగలు ఉంటాయి కదా, అవి నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ చక్కగా 2-3 సార్లు వాష్ చేసుకుని కుక్కర్ గిన్నెలో వేసుకుని దానిలో ఒక బిర్యానీ ఆకు, అలాగే 2 ఇంచుల వరకు కూడా చెక్క, దాల్చిన చెక్క, ఒక పెద్ద ఎలైచి కూడా వేసుకుని, యాలక్కాయ వేసుకుని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు చూసారా, చక్కగా అంత బాగా ఉడకాల్సిన అవసరం ఉండదండి, అలా ఉడికితే సరిపోతుంది. దాన్ని ఒక స్ట్రైనర్ తీసుకుని వాటిలన్నిటిని కూడా వడగట్టుకోవాలి. వడగట్టుకుని ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా నూనె వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూన్ వరకు కారం, ఒక పావు స్పూను సాల్ట్, అంటే దానిలో వేసాం కదండి, జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక పావు స్పూను మిరియాల పొడి, ఒక స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు మనం వడకట్టి స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న ఆ శనగల్లోనున్న ఆ మసాలా ఆ దినుసులన్నీ కూడా తీసేసి ఇలా గరిటతో చక్కగా మెల్లగా కలుపుకోవాలి. గబగబా కలపకుండా ఇలా మెల్లగా కలుపుకోవాలి. అలాగే ఈరోజు వాక్యము, ఆయన నీ చేతి పనులన్నిటిలో నుండి నిన్ను ఆశీర్వదించును. అలాగే ఇప్పుడు ఆ మసాలా అన్నీ కూడా ఒకసారి కలుపుకున్నాక 4 వెల్లుల్లి రెబ్బల్ని అలా దాని మీద పీల్ తీయకుండా వేసేయాలి. కాకపోతే వేయించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించాలి, పేలుతాయి కదా. అలాగే ఇప్పుడు ఆ శనగల్లో ఒక 3 స్పూన్ల వరకు కూడా కార్న్ ఫ్లోరు, 3 స్పూన్ల వరకు కూడా రైస్ ఫ్లోరు వేసి చక్కగా కలుపుకోవాలండి. చాలకపోతే మళ్ళీ ఇంకొక స్పూన్ రైస్ ఫ్లోర్ కానీ, రైస్ బియ్యపిండి కానీ, లేదంటే కార్న్ ఫ్లోర్ కానీ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని, కావాలనుకుంటే ఒక స్పూను 2 స్పూన్ల వరకు కూడా నీళ్ళు కూడా వేసి కలుపుకోవాలి. కలుపుకున్న ఆ మసాలా ఆ శనగల్ని ఒక కడాయి పెట్టుకుని బాగా ఆయిల్ అనేది వేడవ్వాలండి. వేడయ్యాక ఈ శనగలు అనేవి దానిలో వేయాలి. వేయగానే గేటుతో కదపకుండా కొంచెంసేపు అలా ఉంచి తర్వాత మెల్లగా గేటుతో కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆ మీడియం టు సిమ్ వరకు ఆ ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకుని చక్కగా అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని చూసారా, సౌండ్ అనేది చక్కగా ఎంత నీట్గా వస్తుందో అట్లా ఫ్రై చేసుకోవాలి. మిగతావి కూడా నేను అలాగే వేసేసి 2 వాయిలుగా వేసి ఫ్రై చేశాను. ఇప్పుడు అలైనా కూడా తినేసేయచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి.
దానిలోనే ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అలా అయినా తినేసేయచ్చు, లేదంటే కొంచెం చిల్లీ శనగలు కూడా చేసుకోవచ్చు, అవి కూడా చాలా బాగుంటాయి. ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసి దాంట్లో వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒక ఎండుమిర్చి ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుని అలాగే 2 స్పూన్ల వరకు కూడా టమాటో కెచప్, అలాగే ఒక హాఫ్ స్పూను రెడ్ చిల్లీ paste, అలాగే ఒక పావు స్పూన్ వరకు కూడా సోయా సాసు, ఒక పావు స్పూన్ వెనిగర్ కూడా వేసుకుని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా అలా గెరిటతో కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న శనగలను కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువసేపు ఏమి ఉంచాల్సిన అవసరం ఉండదండి. ఒకసారి కలుపుకుని 1 మినిట్లో అయిపోతుంది చక్కగా. అలా కలిపేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటేనండి వేడివేడిగా చాయ్ పక్కన పెట్టుకుని ఇవి తిని చాయ్ తాగితే ఈ వర్షాకాలంలో అసలు ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, ఫిదా అయిపోతారనమాట, అంత టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.